నమస్తే, nigha news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో మొంథా తుఫాన్ బాధితుల కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస శిబిరాలలో ఆ రాత్రి తలదాచుకున్న కుటుంబీకులకు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా నగదు, బియ్యం, పప్పులు, పంచదార, నూనె, కూరగాయలు వంటి నిత్యావసర సరుకులు అందజేశారు. అలాగే మత్స్యకారుల కుటుంబీకులకు నిత్యావసర సరుకులతో పాటు 50 కేజీల బియ్యం అదనంగా పంపిణీ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు తుఫాన్ ప్రభావం తగ్గిన వెంటనే అధికారుల ద్వారా బాధితులను గుర్తించి వెంటనే నిత్యావసర సరుకులు, నగదు పంపిణీకి చర్యలు చేపట్టారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ ప్రశంసించారు. తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ముందుగా నష్టపోయేది రైతాంగమని వేగుళ్ళ ఆవేదన చెందారు.
మొంథా తుఫాన్ కారణంగా ఎవరైతే మన పునరావాస కేంద్రంలో ఉన్నారో వాళ్ళందరికీ మనము ప్రభుత్వం ప్రకటించిన 25 కేజీల బియ్యం కార్యక్రమం ఉద్దేశించి మనకి సర్పంచ్ గారు ఒక నిమిషం మాట్లాడేసిన తర్వాత సార్ మాట్లాడతారు.
అందరికీ
సూర్యకాంతం పునరావాస కేంద్రం ఉంది విడి పునరావాస కేంద్రం. నెక్స్ట్ ఫిషరీస్ వాళ్ళు.
మత్స్యకారులకి 50 కేజీలు బియ్యం ఉన్నది నేను నా చరిత్రలో ఇదే మొదటిసారిగా చూడడం. అలాగే మరి కూటమి నాయకులకు, అలాగే మత్స్యకారులకు బియ్యం ప్రకటించిన మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుల వారికి నా నమస్కారాలు. అలాగే మొన్న జరిగిన తుఫానులో పునరావాస కేంద్రానికి 17 మంది కుటుంబాలు రావడం జరిగింది. వారందరికీ మరి గౌరవ ఎంఆర్ఓ గారు వారు మరి అంచనా వేసి వారికి డబ్బులని మరియు నిత్యావసరాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. మరి వారికి
ఖచ్చితంగా మనం అధికారులు అమలు చేసి రేషన్ షాపు డీలర్లు కూడా దాన్ని సహకరించాలని చెప్పి వాళ్ళు కూడా మనసారా కోరుకుంటూ మరి ఈ రకంగా ఈ రోజున మరి మీ అందరినీ కలిసి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్. 25 కేజీలు బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, 1 లీటరు పామాయిల్. మరి ఈ మనకి సింగిల్ మనిషి అయితే 1000 రూపాయలు, అంటే మన రిహాబిలిటేషన్ సెంటర్ వెళ్ళిన వాళ్ళకి. అదేవిధంగా వాళ్ళు రిహాబిలిటేషన్ మనకు సింగిల్ మనిషి కాకుండా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంతమంది ఉన్నా కూడా ఆ రేషన్ కార్డు ఎంతమంది ఉన్నా అంతమందికి 3000 రూపాయలు. ఆ రకంగా ఇవాళ మనకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఓన్లీ మత్స్యకారులకి మరి మన కపిలేశ్వరంలోనైతే 300 334 మందికి 50 కేజీలు చొప్పున బియ్యం, అంటే గల డబ్బులు లేదని అక్కడికి వెళ్ళలేదు కాబట్టి మరి 50 కేజీలు బియ్యం, మిగిలిన మన ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కందిపప్పు, పంచదార, నూనె ఇవన్నీ మిగిలిన వాళ్ళకే వాళ్ళు కూడా ఇక్కడ మనం ఇవ్వడానికి చెప్పి ఇక్కడ మనం రావడం జరిగింది. అంటే మనం మాటలు చెప్పడం కాకుండా సహకారం అందించాలనే భావంతో ముందుకెళ్లారు. అన్నింటికన్నా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగం, ఎంచేతంటే అహర్నిశలో కష్టపడి సరిగ్గా మనం ఒక నెల లోపల కోతలకు వచ్చే సందర్భంలో చేలన్నీ పడిపోయినాయి. ఆ పడిపోయిన చేను కూడా మరి మనకి వర్షం రావడంతో ఆ పనల నుంచి నీరు వెళ్తూ ఉంటే కిందదేమో గింజ మన పాలు పోసుకున్నదైతేమో మనకి మొలక వస్తూ ఉంది, కొంత అయితే ఇంకా పాలు పోసుకోలేదు అక్కడక్కడ. అంటే అన్ని రకాలు కూడా రైతాంగం పూర్తిగా దెబ్బతింది. ఆ రైతాంగాన్ని కూడా మనకి ఇవాళ మన ప్రభుత్వం మొన్న నిన్న ఇవాళ కూడా సర్వే చేస్తూ ఎక్కడికక్కడే దీన్ని ఏ రకంగా మనం రైతాంగాన్ని ఆదుకోవాలన్న ఆలోచనతో మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిస్తూ మరి అన్నీ కూడా రైతాంగాన్ని కూడా మనం ఆదుకోవాలని చెప్పి ఇక్కడ ముందు ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నారు. రోడ్లు పోని, ట్రైన్లు పోని, వంతెనలు పోని చాలా చోట్ల మరి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అస్తవ్యస్తంగా అయిపోయింది. ఇవన్నింటినీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎప్పటికప్పుడే రాష్ట్రాన్ని అంతా కూడా పర్యవేక్షించడంతో మనకి ఆయన యొక్క అనుభవం మనకి పనికొచ్చింది. అదేవిధంగా శ్రీ నారా లోకేష్ బాబు గారు అయితే ఎలుగొచ్చే వరకు తెల్లవారు నిద్రపోకుండా ఉదయం 5 గంటలకే మన ఏపు నుంచి పక్కకి వెళ్ళిపోయిందని అనే వరకు కూడా కదలకుండా ఆయన కూడా మనకు అనేక రకాలుగా మరి ఎక్కడికక్కడే సహాయం చేస్తూ వారు ముందుకి మనకి సలహాలు ఇస్తూ ముందుకు సాగారు. ఏది ఏమైనా మన ప్రయత్నంలో ఆస్తి నష్టం లేకుండా మనం గట్టెక్కాం. కానీ ఆ భగవంతుడు కూడా మనకి అన్ని రకాలుగా ఆదుకున్నందువల్ల మరి తుఫాను ఎంతైతే ఉధృతంగా వస్తుందని చెప్పి అనుకున్నామో ఆ దగ్గరకు వచ్చేటప్పుడు ఆ స్పీడ్ తగ్గి, అదే కాకుండా ఎక్కిందేమో మన జిల్లాలోనే ఎక్కింది, ఇక్కడ మన రాజోళ్ళు పరిసరాలు ఎక్కి అక్కడి నుంచి లోపలికి రాకుండా అలా అంచంటే అలా వెళ్ళిపోవడంతో మనం రకంగా అయితే ఆయన గాలి లేకపోవడంతో మనం చక్కగా వెలుగొచ్చేటప్పటికి అందరం కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. నిజంగా దానికి మనం అందరం ఆ భగవంతుడు కూడా మనం కృతజ్ఞత తెలియజేసుకోవాల్సిన కనీస బాధ్యత అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మన ప్రభుత్వం మరి ఇబ్బందులు పడిన వాళ్ళందరికీ కూడా అన్నీ చేయలేరు, కానీ ఏదైతే మనకి తాటాకు పాకలు, అదేవిధంగా పడిపోయే మన పెంకుటిల్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. మన మండలంలో అయితే, మన గ్రామం అయితే 17 మంది అండి. 17 మంది, 17 కుటుంబాలు ఈ పునరావాస కేంద్రంలోకి వచ్చినాయి. మండలం మొత్తం ఎంత? మొత్తం మండలం అయితే 386 కుటుంబాలు. నియోజకవర్గం అయితే చాలామంది ఉన్నారు. ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ కాకుండా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మరి జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి క్లాస్ 4 ఉద్యోగి వరకు అందరూ కూడా అకుంఠ దీక్షతో ఆ తెల్లవార్లు కూడా నిద్రపోకుండా మరి మనందరికీ కూడా ఎప్పటికప్పుడు అన్ని రకాలుగా మనకి జాగ్రత్త పరిచినటువంటి అధికారులందరికీ కూడా ముందుగా మనం అభినందన తెలియజేసుకుందాం. అదేవిధంగా ప్రెస్ వారిని కూడా ఎక్కడ తప్పుడు పుకార్లు పెట్టకుండా, సోషల్ మీడియాలో రకరకాలు పెట్టకుండా ఉండేలాగా ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తూ మరి మనం ముందుకు తీసుకెళ్ళినటువంటి ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.